ప్రశాంత్ కిషోర్ చాలామంది నాయకులతో పనిచేశాడు. నరేంద్ర మోడీతో మొదలుపెట్టాడు, తర్వాత అరవింద్ కేజ్రీవాల్, స్టాలిన్, మమతా బెనర్జీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నితీష్ కుమార్, కెప్టెన్ అమరీందర్ సింగ్. congress పార్టీతో కూడా పనిచేసినట్లే. ఎందుకంటే congress పార్టీలో చేరుదామని ప్రశాంత్ కిషోర్ భావించి పార్టీ నాయకత్వంతో సుదీర్ఘ చర్చలు కూడా జరిపాడు. సో ఈ రకంగా ప్రాంతీయ పార్టీలతో, జాతీయ పార్టీలతో, దేశంలోని కోనా కోనే కోనే, అక్కడ తమిళనాడులో స్టాలిన్, తూర్పున మళ్ళీ బెంగాల్లో మమతా బెనర్జీ, నార్త్లో ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్, పంజాబ్లో అమరీందర్ సింగ్, బీహార్లో నితీష్ కుమార్, ఇలా చాలామంది నాయకులతో, అంటే very diverse political shades, political colours, political characteristics రీజన్స్లో ఉన్న నేతలతో పనిచేశారు. So perhaps is the right man, ఆయనను ఎవరు బాగా ఇంప్రెస్ చేశారు అని. సో ఇటీవల ఆయన నా ప్రశ్న అడిగారు ప్రశాంత్ కిషోర్ను, నీకు who impress you the most అని. సో ప్రశాంత్ కిషోర్ ఎవరి పేరు చెప్తాడా అని ఎవరికైనా ఉత్సాహం ఉంటుంది. మోడీ పేరు చెప్తాడా, కేజ్రీవాల్ పేరు చెప్తాడా, మమతా బెనర్జీ, జగన్మోహన్ రెడ్డా, నితీష్ కుమారా, స్టాలినా, ఎవరి పేరు చెప్తారు ప్రశాంత్ కిషోర్ అని చాలామంది ఆసక్తిగా చూశారు. కానీ ప్రశాంత్ కిషోర్ ఒక ఫిలాసఫికల్ ఆన్సర్ ఇచ్చారు. Of course it may sound philosophical, it may sound diplomatic, but we have lot to learn from it. ఆయన అన్నది ఏంటంటే, మాకు చిన్నప్పుడు మా నాన్న చెప్పాడు, నీవు ఎవరినైనా కలిసినప్పుడు, ఎవరితోనైనా పనిచేసినప్పుడు ప్రపంచం వాళ్ళలో ఉన్న లోపాలను చూస్తుంది, నువ్వు వాళ్ళలో ఉన్న బలాలను చూడు అన్నాడట. సో ఇది ఈ సూత్రము, ప్రశాంత్ కిషోర్ చెప్పిన ఈ సూత్రము మన జీవితాలకు కూడా బాగా వర్తిస్తుంది. సో చాలామందికి ఉండే ఉండే సమస్య ఏంటంటే, we see the gaps, we see the deficiencies, we see we see the mistakes. ఒక వ్యక్తి గురించి అంచనా వేసేటప్పుడు ఆ వ్యక్తిలో ఉన్న లోపాలను మాత్రమే లెక్కిస్తాం, కానీ ఆ వ్యక్తిలో ఉన్న బలాలను కూడా చూడాలి. ఇవాళ లాలూ ప్రసాద్ యాదవ్ జైల్లో ఉన్న బీహార్లో ఇంత భారీ ఎత్తున జనాదరణ పొంది ఇప్పటికీ కూడా BJP కి ఇరవై శాతం ఓట్లు రాకుండా ఆపగలుగుతున్నాడు. జంగల్ రాజ్ అని ప్రత్యర్థులు విమర్శించిన ఆ జంగల్ రాజ్యానికి ప్రతినిధిగా రాష్ట్రంలో అతిపెద్ద పార్టీగా ఆర్జేడీని నిలపగలిగాడు. నిలపడమే అది అది ఎలా సాధ్యమైంది? He should have something unique in it కదా, ఏదో ప్రత్యేకత ఉంటేనే సాధించగలుగుతాడు కదా. నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీలో అటల్ బిహారీ వాజ్పేయి లాంటి కరిష్మాటిక్ లీడర్లు, లాల్ కిషన్ అద్వానీ లాంటి దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఫాదర్ ఫిగర్ లాంటి నాయకుడు, ఇలాంటి చాలామంది చేయలేని పనిని మోడీ అద్భుతంగా చేయగలిగాడు కదా. BJP ని గెలిపించడమే కాకుండా BJP ని ఐడియాలజికల్ ఎజెండాను డామినెంట్ పొలిటికల్ ఎజెండాగా దేశంలో చేయగలిగాడు Narendra Modi. So something unique should be there in the Modi's leadership. భారతదేశంలో BJP నరేంద్ర మోడీ రథచక్రాల ముందు నిలవలేక వెలవెలా పోతుంటే వంద శాతం వంద సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న congress పార్టీతో సహా అనేక పార్టీలు నిలబడలేకపోతుంటే దూకుడుతో సర్వశక్తులు ఒడ్డిన మోడీని ఎదుర్కొని రెండు వందలకు పైగా సీట్ల మొత్తం గెలవగలిగింది. Something unique should be there in her కదా. congress పార్టీలో ఒక యువజన congress నాయకురాలుగా ఉండి, ఒక పెద్ద అల్లరి చేసే నాయకురాలుగా ఉండి, బెంగాల్ సమాజంలో, బెంగాల్ రాజకీయాల్లో వేలూనుకున్న సిపిఎంను ముప్పై నాలుగేళ్ల పాలన, లెఫ్ట్ పాలన ఓడించగలిగిందంటే something so unique should be there in her కదా. సో ఇలా ఇక రాజకీయ నాయకులు మనకు అర్థం కావాల్సింది ప్రతి ఒక్కరిలో, రాజకీయ నాయకులే కాదు, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. మనము దేన్ని చూడదలుచుకున్నామో అదే మనకు కనబడుతుంది. మనము ఆ వ్యక్తిలో ఉన్న బలహీనతల్ని, లోపాల్ని, పరిమితుల్ని, తప్పుల్ని చూడ చూడ చూస్తే అవే కనబడతాయి. వారిలో ఉన్న బలాలను, వాళ్ళ గొప్పతనాన్ని, ప్రత్యేకతను నేర్చుకునే అంశాలను మనం కనుక చూడగలిగితే మనకు అవే కనబడతాయి. So it is our choice, దేన్ని చూడాలి దేన్ని చూడకూడదని. అందువల్ల ప్రశాంత్ కిషోర్ డిప్లొమాటిక్ ఆన్సర్ ఇచ్చినా, ఫిలాసఫికల్ ఆన్సర్ ఇచ్చినా, but that is a very practical answer.